నమస్తే, welcome to the Satya for the people Live TV. Sir, ఈరోజు మన టాపిక్ ఏంటంటే పాలిటిక్స్ సార్, ఏపీ రాజకీయాలు. ఏపీ రాజకీయాల్లో నిన్న బుధవారం నాడు భీమవరంలో ఒక సభ జరిగింది సార్, జనసేన సభ. దాంట్లో పవన్ కళ్యాణ్ తమ కార్యకర్తలు, తమ నాయకులతో ఒక సమావేశం జరిపించారు. సమావేశంలో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, వస్తున్న ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ భీమవరం నుంచి పోటీ చేస్తారని చెప్పేసి ఒక సమాచారం వచ్చింది. దాంతోపాటు ఏపీ రాజకీయాలు వస్తున్న ఎలక్షన్స్లో జనసేన 40 సీట్లు మిగిలినట్లు చెప్పేసి ఒక సమాచారం కూడా జరిగింది. దాంతోపాటు ఇంకేంటంటే ఇంకొక ఇన్ఫర్మేషన్, ఆలీ, ప్రముఖ హాస్య నటుడు ఆలీ కూడా రాజమండ్రి ఎంపీగా పోటీ చేస్తారని చెప్పేసి వైఎస్ఆర్సీపీ అంటే ఇంకా ప్రకటించలేదు, జస్ట్ ఊహాగానాలు మాత్రం వస్తున్నాయి.
ఊహాగానం.
ఊహాగానాలు. అయితే మనం అంతకు ముందు మాట్లాడుకున్న ఒంగోలు నుంచి బీజేపీ మహిళా అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు ఎంపీ కింద పోటీ చేస్తాం అనుకున్నాం. కానీ ఎప్పుడైతే రాజమండ్రి ఎంపీగా ఆలీ పోటీ చేస్తారో ఆలీకి ధీటుగా బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి ఎంపీ కింద పోటీ చేస్తారని చెప్పేసి కొన్ని ఊహాగానాలు వస్తున్నాయి. ఇది ఎంతవరకు నిజమనేది మనం కూడా చెప్పలేము, ఎందుకంటే టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు ఉన్నాయి కాబట్టి వాళ్ళ లిస్ట్ అనేది ఇప్పుడు వచ్చి రాలేదు. కాబట్టి ఆ లిస్ట్ వచ్చిన తర్వాత అది పక్క కన్ఫర్మేషన్ అవుతుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ భీమవరం నుంచి పోటీ చేయడం కానీ, 40 సీట్లు వాళ్ళు అడగడం కానీ, ఈ ఎంపీ టికెట్స్ కానీ, దీని మీద మీ యొక్క భావన ఏంటి సార్? ఈ యొక్క
అంటే Pawan Kalyan power star, Janasena party అధ్యక్షుడు. 2019లో జరిగినటువంటి ఎలక్షన్స్లో అటు విశాఖపట్నం దగ్గర నుండి గాజువాక నుంచి పోటీ చేయడం జరిగింది. అలాగే భీమవరం నుంచి కూడా పోటీ చేయడం జరిగింది. అయితే అప్పుడు 2 స్థానాల్లో పోటీ చేశారు ఆయన.
అవును సార్.
2 స్థానాల్లో పోటీ చేయడం వల్ల అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల ప్రభావంలో భీమవరంలోనూ ఓడిపోయారు, ఇటు గాజువాకలో కూడా ఓడిపోయారు. అయితే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో వస్తున్నటువంటి ఊహాగానం ఏంటంటే ఆయన 2 స్థానాల్లో పోటీ చేయరు, కేవలం ఒక్క స్థానంలో మాత్రమే పోటీ చేస్తారని చెప్పి వార్తలు వస్తున్నాయి. అయితే ఒక పార్లమెంట్కి ఒక అసెంబ్లీ కూడా పోటీ చేస్తామని అనుకున్నాం. ఎందుకంటే కేంద్రంలో మళ్ళీ బీజేపీ ప్రభుత్వమే కనుక అధికారంలోకి వచ్చినట్టయితే పవన్ కళ్యాణ్కి కేంద్రం స్థాయిలో ఒక మంత్రి పదవి ఇద్దామని చెప్పి వాళ్ళు అనుకుంటున్నట్టుగా కూడా మనం చెప్పాం. అయితే ఇప్పుడు ఉన్నటువంటి మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా నాగబాబు ఎంట్రీ కూడా జరిగింది.
అవును సార్.
నాగబాబు గతంలో కూడా పార్లమెంట్ ఎలక్షన్లో పోటీ చేశారు. నాకు తెలిసినంతవరకు నరసాపురం నుంచి పోటీ చేశారు. నరసాపురంలో రఘురామకృష్ణరాజు గట్టి పోటీ ఇవ్వటం జరిగింది. ఆ రోజు ఇచ్చినప్పుడు ఈయన తృతీయ స్థానంలోకి వెళ్ళిపోయారు. దాదాపు 2,50,000 ఓట్లు వచ్చాయి.
ఎక్కడ నరసాపురంలో, కానీ గెలుపుని మాత్రం అందుకోలేకపోయారు. అయితే అనకాపల్లి ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ విశాఖపట్నం వచ్చినప్పుడు కొణతాల రామకృష్ణ అనకాపల్లిలో కలవటం, వారిద్దరి మధ్య మంతనాలు జరగటం, ఆ ప్రాతిపదిక మీదే నాగబాబు కూడా అనకాపల్లి నుంచి పోటీ చేస్తారు ఉమ్మడి అభ్యర్థిగా అని చెప్పేటువంటి టాక్ కూడా వస్తుంది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈయన 2 స్థానాల నుంచి పోటీ చేస్తే మిగతా అభ్యర్థులు అంటే గతంలో వాళ్ళు ఎక్కువ స్థాయిలో పోటీ చేశారు ఇండిపెండెంట్గా.
అవును సార్,
ఇప్పుడు అలా ఉండదు. నువ్వే అంటున్నావు 40 స్థానాలు అడుగుతున్నాను.
40 స్థానాలు అడుగుతారు.
సో 40 స్థానాలే అనుకుందాం, 40 స్థానాల్లో ఈయన 2 పోటీ చేస్తే ఒక అభ్యర్థికి తక్కువైపోతుంది కదా. అందుకని ఒకటే చోట కేంద్రీకృతం చేసుకొని ఒకే స్థానంలో పోటీ చేయాలి, అందుకు భీమవరం సురక్షితం అని చెప్పి భావిస్తున్నట్టుగా ఊహాగానాలు వస్తున్నాయి. అక్కడ గ్రంథి శ్రీను అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ అని టికెట్ ఇవ్వట్లేదు, ఇప్పుడు వేరే వాళ్ళకి ఇవ్వబోతున్నాను కూడా టాక్ వస్తుంది. కాబట్టి ఏదేమైనా ఈసారి ఉమ్మడి అభ్యర్థిగా కనుక ఆయన భీమవరంలో నిలబడితే ఖచ్చితంగా గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉంటాయని చెప్పి పరిశీలకులు భావిస్తున్నారు. ఇంకొక విషయం నువ్వు అన్నది ఏంటంటే 40 సీట్లు. ఇది వింటే నాకు కొంచెం ఇదిగా ఉంది. ఎలాగంటే 40 సీట్లు కనుక వీళ్ళకి ఇచ్చినట్టయితే టీడీపీ ఇప్పుడు 10 సీట్లు అడుగుతుంది దాదాపుగా. ఏది బీజేపీకి 10 సీట్లు ఇస్తే కొన్ని 125 సీట్లు పోటీ చేయాలి తెలుగుదేశం.
40 సీట్లు అంటే అసలు 40 సీట్లు వాళ్ళు అంటే కరెక్ట్గా గెలిచే అవకాశాలు ఉంటే తీసుకుంటారు 40 సీట్లు. లాస్ట్ 2019 ఎలక్షన్స్లో 135 MLA candidates పెట్టారు, దాంట్లో ఒక్కరు మాత్రం గెలిచారు.
అవును అవును, అది రాజోల్లో గెలిచారు.
ఇప్పుడు భీమవరం రాజుల్లో లాస్ట్ ఇయర్ భీమవరం కూడా పవన్ కళ్యాణ్ సెకండ్ స్థానంలో నిలిచారు.
అవును
ఎందుకంటే ఇప్పుడు టీడీపీ జనసేన మొత్తం వేరే వేరేగా, ఇప్పుడు ఉమ్మడిగా పోటీ చేస్తే పక్కా గెలుస్తాడు పవన్ కళ్యాణ్.
అవును.
కాబట్టి ఈ 40 సీట్లు కరెక్ట్గా 40 మంది గెలిస్తే అప్పుడు అతను సీఎం అయ్యే అవకాశం కూడా ఉంది, అడుగుతాడు ఎవరిని, టీడీపీ అధ్యక్షుల్ని. కాబట్టి అతను ఆ ప్లాన్తో వెళ్తున్నాడేమో.
అంటే ఇక్కడ ఒక లాజిక్ ఉంది.
ఉమ్,
లాజిక్ ఏంటంటే జనసేన ఈ రోజు కనుక చూసుకుంటే 2019 కన్నా ఇప్పుడు బలంగా కనబడుతుంది. కారణం ఏంటంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ 7 లిస్టు రిలీజ్ చేసింది.
ఉమ్.
7 లిస్టుల్లోనూ దాదాపు నాకు తెలిసినంత వరకు మొత్తం ఇదంతా పూర్తయ్యేటప్పటికి ఒక 40 నుంచి 50 మంది ఎమ్మెల్యేలకి టికెట్లు రావు, ఖచ్చితంగా రావు.
అవును సార్.
సో 40 నుంచి 50 మంది కనీసం అందులో ఒక 20-30 మంది కనుక జనసేనలో అకామిడేట్ అయినట్టయితే వాళ్ళకి ఆ ప్రాంతాల్లో ఆర్థికంగా బలం ఉన్న వాళ్ళు, తర్వాత ప్రజా సంబంధాల్లో కూడా గట్టి పట్టున్న వాళ్ళు, తీసేయదగ్గ వ్యక్తులు కాదు. కాబట్టి ఇప్పుడు జనసేన అందులో కొంతమందికి అకామిడేట్ చేసి, అంటే తెలుగుదేశంలో ఒక దారులు క్లోజ్ అయిపోయాయి. తెలుగుదేశం ఇంకా వైఎస్ఆర్సీపీ లీడర్స్ని ఆహ్వానించింది.
అవును సార్.
ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి నాయకులకే వాళ్ళు అకామిడేట్ చేసే పరిస్థితికి ఉన్నారు వాళ్ళు. కాబట్టి అందులో జనసేనలోకి వాళ్ళు వచ్చిన తర్వాత అందులో సీట్లు ఒక 30 వరకు, 20 నుంచి 30 వరకు ఇవ్వచ్చు అని చెప్పేసి ఊహాగానాలు అయితే ఇప్పుడు వరకు వస్తున్నాయి. అయితే బీజేపీ కూడా ఇప్పుడు మనకు అందుతున్న సమాచారం బట్టి 5 పార్లమెంటు స్థానాలు, 10 అసెంబ్లీ సీట్లు అడుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఒకటి అటు ఇటు కూడా అవ్వచ్చు. అయితే వాళ్ళు కూడా ఏంటంటే ఇప్పుడు నేను చెప్పాను కదా, రాజమండ్రి నుంచి దగ్గుబాటి పురంధేశ్వరిదేవి, అలాగే నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి రాజంపేట, తర్వాత మిగతా గట్టి అభ్యర్థులు ఇంకా చాలామంది ఉన్నారు, రంగంలోకి ఉన్నారు. సో వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి ఈసారి ఎలాగైనా ఆంధ్రప్రదేశ్ నుంచి పార్లమెంట్కి మరి అసెంబ్లీకి ప్రాతినిధ్యం బీజేపీ ఉండాలని చెప్పి భావిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. కాబట్టి ఈసారి ఖచ్చితంగా పోటీ చేసే పరిస్థితుల్లో రాజమండ్రి నుంచి అయితే ఈవిడ నువ్వు అన్నట్టు దగ్గుబాటి పురంధేశ్వరి పేరే గట్టిగా అనిపిస్తుంది. ముందు నువ్వు అనుకున్నట్టు ఒంగోలు నుంచే అనుకున్నారు. ఒంగోలు నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆర్థికంగా చాలా బలమైనటువంటి వ్యక్తి, గెలుపు అవకాశాలు కూడా ఆయనకే ఉన్నట్టుగా కూడా ఈ మధ్య సర్వేలు తెలియజేస్తున్నాయి. కాబట్టి అలాంటి చోట నుంచి కాకుండా రాజమండ్రి అయితే సురక్షితమైన స్థానం అని చెప్పి ఆవిడ భావించి రాజమండ్రికి వచ్చారు. రాజమండ్రిలో కూడా ఒకసారి బీజేపీ అభ్యర్థి ఎంపీ కింద గెలిచారు. కాబట్టి రాజమండ్రిలో ఏంటంటే అక్కడ తెలుగుదేశం జనసేన కనుక పొత్తున్నట్టయితే ముఖ్యంగా జనసేనకి గట్టి పట్టు ఉంది ఇప్పుడున్న పరిస్థితుల్లో.
అవును సార్.
కాబట్టి ఆ ఓట్లన్నీ తనకు సహకారం జరుగుతుందని చెప్పి ఆవిడ అక్కడ పోటీ చేసి ఈసారి గెలవాలనేటువంటి తాపత్రయంలో ఉన్నారు. అయితే వ్యూహాత్మకమైనటువంటి నిర్ణయం వైఎస్ఆర్సీపీ నుంచి తీసుకున్నట్టుగా సో ప్రముఖ హాస్య నటుడు అలీని రాజమండ్రి నుంచి నిలపాలని ఒక టాక్ అయితే వస్తుంది. నువ్వు చెప్పింది కరెక్టే అది. అయితే అసలు ఫస్ట్ నుంచి కూడా అలీకి పోటీ చేయాలనేటువంటి ఇంట్రెస్ట్ ఉంది. ఎమ్మెల్యేగా అయినా సరే ఎంపీగా అయినా సరే పోటీ చేద్దామని అనుకున్నాడు ఆయన. తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు కూడా అతను గుంటూరు నుంచి పోటీ చేయాలని చెప్పి అనుకున్నాడు. కానీ అనివార్య కారణాల వల్ల గుంటూరు నుంచి అతనికి టికెట్ లభించలేదు. ఎందుకంటే గుంటూరులో ముస్లిమ్స్ ఎక్కువ మంది ఉన్నారు.
అవును
సో తను కూడా సహజంగా ముస్లిం కావటం వల్ల తను గుంటూరులో గెలుస్తానని ముందు భావించాడు. కానీ అప్పుడు తెలుగుదేశం టికెట్ ఇవ్వలేదు. దాంతో ఆ విధంగా అలిగి జనసేనలో తనకు మంచి మిత్రుడైన పవన్ కళ్యాణ్తో ట్రావెల్ చేస్తారని అనుకున్నారు. కానీ పవన్ కళ్యాణ్తో కూడా కాకుండా ఆ రోజు వైఎస్ఆర్సీపీలో జాయిన్ అవటం అందరినీ ఆశ్చర్యచకితం చేసింది.
అవును సార్.
చేసినప్పుడు అలీని అడిగారు, కానీ మీరు పవన్ కళ్యాణ్ మిత్రుడు కదా, మీరు ఎందుకు అందులో జాయిన్ అయ్యారంటే, స్నేహం స్నేహమే, రాజకీయం రాజకీయమే, నాకు జగన్మోహన్ రెడ్డి సిద్ధాంతాలు నచ్చాయి, అందుకే ఎందుకులో వచ్చానని ఆ రోజు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దాంతో చిరంజీవికి ఒక విధంగా అలీ దూరం అయ్యారు, ఆ కుటుంబానికి కూడా దూరం అయ్యారు. అయితే చిరంజీవి కానీ వాళ్ళ మెగా ఫ్యామిలీ నుంచి ఏ సినిమా తీసినా అందులో ఖచ్చితంగా అలీకి ఒక రోల్ అంటూ ఉండేది. సో ఈ మధ్యకాలంలో వాళ్ళంతా అవాయిడ్ చేసినట్టుగానే కనబడుతోంది.
అవును సార్.
అయితే ఇటువంటి పరిస్థితుల్లో రాజమండ్రి నుంచి కనుక రంగంలోకి దింపితే ఎలా ఉంటుందని ఇప్పుడు అధిష్టానం భావిస్తోంది. సో దీనికి ముందు ఒక నంద్యాల నుంచి పోటీ చేద్దామని చెప్పి అనుకున్నారు.
అనుకున్నాను.
అనుకుంటే ఆ కడప దగ్గరికి వెళ్ళాడు అతను. అక్కడ నుంచి నంద్యాల కూడా వెళ్ళాడు. వెళ్ళి అక్కడ పరిస్థితులను అవగాహన చేసుకున్న తర్వాత నంద్యాలలో కూడా ముస్లిం ఓట్లు ఎక్కువగానే ఉంటాయి. కాకపోతే అతను నంద్యాల పూర్తిగా కొత్త, దాంతో అతను ఆర్థికంగా కూడా కొంచెం ఖర్చు పెట్టాలి, నంద్యాల మనకి సేఫ్ ప్లేస్ కాదేమని వెనక్కి వచ్చినట్టుగా మనకు ఒక సమాచారం. కాకపోతే ఇప్పుడు రాజమండ్రి అంటే మాత్రం ఉత్సాహం చూపిస్తాడు. ఎందుకంటే తను పుట్టిన ప్లేస్ రాజమండ్రి, తను పెరిగింది రాజమండ్రి. సో రాజమండ్రితో తనకున్న అనుబంధం వేరు. పైగా రాజమండ్రిలో ఉన్న ప్రజలు కూడా ఆయన్ని తమవారి కింద భావిస్తారు. సో జయప్రద రాజమండ్రి నుంచి వెళ్ళారు, అలాగే అలీ కూడా రాజమండ్రి నుంచే సినీ రంగంలోకి వెళ్ళారు. కాబట్టి ఇక్కడ నుంచి పార్లమెంటు మెంబర్గా గెలుపొందేట్టుగా చేయడానికి అక్కడ ప్రజలు కొంత ఆసక్తి చూపిస్తారు. నెక్స్ట్ ఏంటంటే రాజమండ్రిలో కూడా ముస్లిం ఓట్లు ఎక్కువే. అయితే ఇక్కడ వాళ్ళకి అడ్వాంటేజ్ ఏంటంటే వైఎస్ఆర్సీపీకి అలీని కనుక నిలబెట్టినట్టయితే, బీజేపీ రంగంలో కనుక ఉన్నట్టయితే బీజేపీకి యాక్చువల్గా మైనార్టీలు ఓట్లు వేయరు సాధారణంగా. ముఖ్యంగా ముస్లిమ్స్, క్రిస్టియన్స్ వీళ్ళెవరూ కూడా ఓటు వేయరు. కాబట్టి హిందూ ఓట్లు కనుక సాలిడ్గా కనుక బీజేపీకి పడినట్టయితే ముస్లిం ఓట్లు, మైనారిటీ ఓట్లు అలీకి పడతాయి. ప్లస్ వైఎస్ఆర్సీపీకి కూడా అక్కడ 35% వరకు వాళ్ళ ఓటు బ్యాంక్ ఉంది. సో 35%లో ఈ మైనారిటీ ఓట్లు కూడా కలిసాయనుకో, ప్లస్ అలీ కొంత అభిమానులు కూడా కలిసారనుకో, వాళ్ళు 50% వరకు వెళ్ళినట్టయితే విజయావకాశాలు అలీకి ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అలీ అయితే బాగుంటుంది, అక్కడ అందరికీ కూడా తెలుసు. పైగా ఎప్పటి నుంచో కూడా అతను ఒక పదవి ఆశిస్తున్నాడు. ఈ విధంగా అతను న్యాయం చేయాలి అనే ఉద్దేశంతో అలీని రంగంలోకి దింపబోతున్నట్టుగా మనకి తెలుస్తుంది. కాబట్టి ఈరోజు చాలా టికెట్లను అబ్జర్వ్ చేయి, వైఎస్ఆర్సీపీ ఇస్తున్నటువంటి టికెట్లన్నీ కూడా సామాజికంగా చాలా డిఫరెంట్గా ఇస్తున్నారు. ఇప్పుడు కందుకూరు యాదవ సామాజిక వర్గానికి చెందిన ఒక లేడీని రంగంలోకి దింపారు. అక్కడ మహిపాల్ రెడ్డి అని చెప్పి అంతకుముందు ఉండేవారు, అక్కడేమో యాదవాసిని దింపారు. చాలా చోట్ల వాళ్ళు ఈక్వేషన్స్ మార్చేస్తున్నారు. అంటే వెనకబడిన తరగతుల వాళ్ళకి ఎక్కువగా వాళ్ళు ప్రయారిటీ ఇస్తున్నారు. నువ్వు నెల్లూరులో తీసుకున్నా, కందుకూరులో తీసుకున్నా, లేకపోతే ఏడికి నరసాపురంలో ఉమాబాల అన్న ఒక అభ్యర్థిని కూడా రంగంలోకి దింపబోతున్నట్టుగా తెలిసింది. ఉమాబాల కూడా బీసీ సామాజిక వర్గానికి చెందిన అడ్వకేట్ ఆవిడ. రఘు రామకృష్ణరాజును ఎలాగైనా సరే ఈసారి అక్కడ ఓడించాలనే పట్టుదలతో నరసాపురంలో కూడా బీసీ సామాజిక వర్గానికి చెందిన మహిళని రంగంలోకి దింపుతున్నారు. కాబట్టి ఈసారి డిఫరెంట్ స్ట్రాటజీతో వైఎస్ఆర్సీపీ వెడుతోంది. కాబట్టి అదే వ్యూహాత్మకమైన పద్ధతి ఇక్కడ కూడా రాజమండ్రిలో కూడా అమలు చేయాలని చెప్పే ఉద్దేశంతోనే ఈ కీలకమైన నిర్ణయం తీసుకోబోతున్నట్టుగా మనకు తెలిసింది. కాకపోతే ఇది ఇప్పటికే మనం కరెక్ట్ అని మనం చెప్పలేం. ఇంకా లిస్టుల్లో చాలా మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. కొంతమంది ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చిన వాళ్ళు కూడా మార్చేస్తున్నారు. ఈ రోజు ఇచ్చిన వాళ్ళకి మళ్ళీ సర్వేలో కనుక ప్రతికూల పరిస్థితులు వస్తే మార్చేస్తున్నారు. అది చివరికి ఏం జరుగుతుందో తెలియదు. కానీ ఇప్పుడున్న పరిస్థితి దృష్ట్యా ఇప్పటికీ కూడా ఇదే సంకట స్థితి కొనసాగుతుంది. ఇప్పుడు బీజేపీ తర్వాత టీడీపీ, జనసేన ఇప్పటికీ పొత్తులు ఇంకా తేల్చుకోవాలా. ఇంకా తొందరలో కనుక తేల్చుకోకపోతే వాళ్ళ విజయావకాశాలపై కూడా ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుందా? ఎందుకంటే వైఎస్ఆర్సీపీ చాలా స్పీడ్గా వెళ్ళిపోతుంది, వీళ్ళు ఇంకా ఇక్కడే స్టార్టింగ్ స్టేజ్లోనే ఉండిపోయారు. కాబట్టి ఇప్పటికైనా వాళ్ళు ఏదైనా వాటి నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళకపోతే విజయావకాశాల మీద ఖచ్చితంగా అది ప్రభావం చూపేటువంటి అవకాశాలు ఉన్నాయని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు మహేష్.
అవును సార్, మీరు కరెక్ట్ చెప్పారు సార్. చూడాలి సార్, అది ఎంతవరకు జరుగుతుందని మనం ఇంకొన్ని రోజుల్లో తెలుస్తుంది sir. Thank you sir.